క్రైస్తవులు ఈ భోజన పదార్థాలని తినకూడదా? లేవియాకాండం 11వ అధ్యాయం ప్రకారం డెక్కలు కలిగి నెమరు వేయు వాటినే తినాలి, జలచరములలో పొలుసులు గల వాటినే తినాలి, పక్షులలో వీటిని మాత్రమే తినాలి అని బోధించే బోధకులు ఈనాటి క్రైస్తవ సమాజంలో ఎంతోమంది ఉన్నారు. అయితే క్రైస్తవులు ఏ భోజన పదార్థాలని భుజించాలి అనే ప్రశ్నకు చాలా స్పష్టంగా యేసుక్రీస్తు ప్రభువారు, అపోస్తలులు కూడా సమాధానం ఇచ్చారు. ముందుగా యేసు ప్రభువారు ఏ సమాధానం ఇచ్చారో మనం తేటగా స్పష్టంగా చూద్దాం. మత్తయి సువార్త 15వ అధ్యాయం 11వ వచనాన్ని మనం గమనించి చూసినట్లయితే, నోట పడునది మనిషిని అపవిత్రపరచదు గాని నోట నుండి వచ్చునదియే మనిషిని అపవిత్రపరచునని వారితో చెప్పెను. ఎంత స్పష్టంగా యేసు ప్రభువారు ఇక్కడ తెలియపరిచారో మనం గమనించవచ్చు. నోట పడునది మనిషిని అపవిత్రపరచదట గాని నోట నుండి వచ్చేదే మనిషిని అపవిత్రపరుస్తుందని యేసు ప్రభువారు తెలియపరిచారు. అదేవిధంగా అపోస్తలుడైన పౌలు కూడా దీనిని గురించి సవివరంగా, సుస్పష్టంగా, తేటగా తెలియపరిచారు. మొదటి తిమోతి పత్రిక 4వ అధ్యాయం మొదటి 3 వచనాలు మనం గమనించగలిగితే, అయితే కడవరి దినములలో కొందరు అబద్ధీకుల వేషధారణ వలన మోసపరచు ఆత్మల యందును దెయ్యముల బోధ యందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. ఆ అబద్ధికులు వాత వేయబడిన మనస్సాక్షి గలవారై వివాహము నిషేధించుచు సత్య విషయమై అనుభవ జ్ఞానము గల విశ్వాసులు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొను నిమిత్తము దేవుడు సృజించిన ఆహార వస్తువులను కొన్నిటిని తినుట మానవలెనని చెప్పుచుందురు. చాలా స్పష్టంగా పౌలు గారు చెప్తున్నారు. కడవరి దినాలలో కొందరు అబద్ధీకులు వస్తారట. వాళ్ళు వేషధారణ కలిగి ఉంటారట. వారు మోసపరుచు ఆత్మల యందు దెయ్యముల బోధ యందు లక్ష్యముంచుతారట. వారు విశ్వాస భ్రష్టులవుతారట. వారి లక్షణాలు ఏంటి అని అపోస్తలుడైన పౌలు ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఏంటి వారి లక్షణాలంటే, మొదటిది వారు వివాహాల్ని నిషేధిస్తారట. మరి రెండవ లక్షణం ఏంటంటే, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొను నిమిత్తం దేవుడు సృజించిన ఆహార వస్తువులను కొన్నింటిని తినటం మానండి అని చెప్తారట. అలా చెప్తూ పౌలు భక్తుడు మొదటి తిమోతి 4:4లో మరింత స్పష్టంగా ఈ విషయాన్ని విశదీకరించాడు, స్పష్టీకరించాడు. దేవుడు సృజించిన ప్రతి వస్తువును మంచిది, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొనిన ఎడల ఏదియు నిషేధింపదగినది కాదు. ఏలయనగా అది దేవుని వాక్యము వలనను ప్రార్థన వలనను పవిత్రపరచబడుచున్నది. చూడండి ఎంత స్పష్టంగా పౌలు గారు చెప్తున్నారు. దేవుడు సృజించిన ప్రతి వస్తువు మంచిదేనట, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకుంటే ఏది నిషేధింపదగినది కాదు అని పౌలు గారు చాలా స్పష్టంగా తెలియపరుస్తున్నారు.
మరి పాత నిబంధన గ్రంథంలో అలా ఎందుకుందండి అని అడిగేవారికి ఒక స్పష్టమైన సమాధానం ఇవ్వడానికే ఈ వీడియో చేయడం జరుగుతుంది. పాత నిబంధనలో మోషే ద్వారా దేవుడు కొన్ని నియమాలను, కొన్ని ఆజ్ఞలను ధర్మశాస్త్రం ద్వారా అనుగ్రహించాడు. అందులో ఒకటే ఈ ఆహార వస్తువులను తినాలి, ఈ ఆహార వస్తువులను తినకూడదు అనే సంగతి. డెక్కలు కలిగి నెమరు వేయి వాటినే తినాలి, పొలుసులు కలిగిన జలచరములను మాత్రమే తినాలి, పక్షులలో వీటిని మాత్రమే తినాలి అని మోషే ధర్మశాస్త్రంలో దేవుడు రాయించి ఉంచాడు. మరి వాటినే తినాలని మోషే చెప్తున్నాడు, వేటినైనా తినొచ్చని యేసుప్రభు వారు చెప్తున్నాడు, పౌలు భక్తుడు చెప్తున్నాడు. మరి దేని నమ్మాలి అనే ప్రశ్న మనకు ఉత్పన్నమైనప్పుడు దానికి సమాధానం కూడా బైబిలే తెలియపరుస్తుంది. కొలస్సీ పత్రిక 2వ అధ్యాయం 16 వచనాన్ని మనం గమనిస్తే, అన్నపానముల విషయములోనైనను పండుగ అమావాస్య విశ్రాంతి దినము అనువాటి విషయములోనైనను మీకు తీర్పు తీర్చ నెవనికిని అవకాశం ఇయ్యకుడి. కొలస్సీ పత్రిక 2వ అధ్యాయం 17 వచనం. ఇవి రాబోవు వాటి ఛాయయే గాని నిజస్వరూపము క్రీస్తులో ఉన్నది. ఇక్కడ పౌలు గారు 4 సంగతులు చెప్పారు. అన్నపానములు, పండుగ, అమావాస్య, విశ్రాంతి దినం. ఈ నాలుగిటికి సంబంధించిన నిజస్వరూపము క్రీస్తులో ఉన్నదట. ఈ 4 ఛాయ అట, అంటే ఈ 4 నీడ అని చెప్తున్నాడు పౌలు గారు. అందులో మొదటిది అన్నపానములు. అన్నపానములు అనేది ఒక నీడ, అంటే ఇవి తినాలి, ఇవి తినకూడదు అని ఏ నియమాలైతే ధర్మశాస్త్రంలో ఉన్నాయో అవన్నీ ఒక నీడ, వాటి యొక్క నిజస్వరూపము క్రీస్తులో ఉన్నది అని పౌలు భక్తుడు చాలా స్పష్టంగా రాస్తున్నారు. అంటే అర్థమేంటి అంటే నిజమైన ఆహారం యేసయ్యనే. యేసుప్రభు వారు కూడా అదే చెప్పారు. జీవాహారం నేనే, పరలోకము నుండి దిగివచ్చిన ఆహారం నేనే అన్నాడు. అంటే యేసు అనే ఆహారాన్ని తింటే తప్ప మనం పవిత్రులం కాలేము. మనలను పవిత్రపరిచేది ఒకటే ఒక ఆహారం, అదే క్రీస్తు అనే ఆహారం. ఆ నిజస్వరూపమైన క్రీస్తు వచ్చేశాక ఛాయతో మనకిక పని లేదు. ఇంకా స్పష్టంగా పౌలు భక్తుడు రోమా పత్రికలో ఈ ఆహార పదార్థములను గురించి తెలియపరిచాడు. రోమా పత్రిక 14వ అధ్యాయం 2వ వచనాన్ని మీరు గమనిస్తే, ఒకడు సమస్తమును తినవచ్చునని నమ్ముచున్నాడు, మరి ఒకడు బలహీనుడై ఉండి కూరగాయలనే తినుచున్నాడు. తినువాడు తినని వానిని తృణీకరింపకూడదు, తిననివాడు తినువానికి తీర్పు తీర్చకూడదు, ఏలయనగా దేవుడతన్ని చేర్చుకొనెను. చూడండి, కొంతమంది సమస్తము తినవచ్చునని నమ్ముతారట, మరికొంతమంది బలహీనులై ఉండి కూరగాయల్ని తింటున్నారట. అయితే ఇక్కడ పౌలు చెప్తున్నాడు, ఎవరైతే తింటున్నారో వారు తినని వారిని తృణీకరించకండి, అయితే తినని వారు తినేవారికి తీర్పు తీర్చకండి అని చాలా స్పష్టంగా చెప్తున్నాడు పౌలు. ఇంకా రోమాపత్రిక 14వ అధ్యాయం 20వ వచనాలకు వస్తే, భోజనము నిమిత్తము దేవుని పనిని పాడు చేయకుడి, సమస్త పదార్థములు పవిత్రములే గాని అనుమానముతో తినువానికి అది దోషము. ఎంతో స్పష్టంగా పౌలు భక్తుడు ఈ వచన భాగంలో ఏమి తినాలి ఏమి తినొద్దు అనేది చాలా స్పష్టంగా చెబుతున్నాడు. నీకు అనుమానం ఉంటే అది తినటం మానేయి, నీకు అనుమానం లేకపోతే సంతోషంగా తిను. ఏ పదార్థమైనా దేవుని చేత సృజించబడిందే, అది ప్రార్థన ద్వారా పవిత్రపరచబడుతుంది అని పౌలు గారు తెలియపరుస్తున్నారు. రోమాపత్రిక 14వ అధ్యాయం 21వ వచనంలో మరి స్పష్టంగా పౌలు భక్తుడు ఇంకొక విషయాన్ని తెలియపరుస్తున్నాడు. మాంసము తినుట గాని ద్రాక్షారసము త్రాగుట గాని నీ సహోదరుని కడ్డము కలుగజేయునది మరేదియు గాని మానివేయుట మంచిది అని చాలా స్పష్టంగా పౌలు భక్తుడు చెబుతున్నాడు. సో ఇన్ని వచన భాగాలను మనం చూశాక ఒక స్పష్టమైన సమాధానం మనకు దొరికింది. అది ఏమిటి అంటే, మొదట దేవుడు సృజించిన ప్రతి వస్తువు మంచిదే. మన లోపలికి వెళ్ళేది ఏది కూడా మనల్ని అపవిత్రపరచదు. అయితే మనం ఏమి తినాలి అనే ప్రశ్న వచ్చినప్పుడు దానికి రెండే సమాధానాలు. ఒకటి, అనుమానంతో తినేదానిని తినకుండా మానివేయాలి. రెండు, మన సహోదరునికి అడ్డము వచ్చేది ఏదైనా తినటం మానివేయాలి. ఈ రెండే నియమాలు క్రైస్తవులకి నియమించబడ్డాయి. అంతే తప్ప ఇంకా ఏ భోజన పదార్థానైనా తినకపోవడానికి లేఖనంలో అడ్డము ఏమీ లేదు. గనుక ఏ భోజన పదార్థాలు తినాలి అనే విషయంలో ఇంకా ఏ అనుమానం లేకుండా అనుమానంతో ఉన్న వాటిని మాత్రమే మానేయాలి, సహోదరునికి అడ్డం వచ్చే వాటిని మాత్రమే మానేయాలనే జ్ఞానం కలిగి మనము భోజన పదార్థాలను తినే విషయంలో జాగ్రత్త పడదాం. Thank you for watching this video.